ప్రభుత్వ కార్యాలయాల్లో లంచావతారులు పెరిగిపోతున్నారు. బిల్లులు మంజూరు చేయాలన్నా, దస్త్రాలు ఉన్నతాధికారులకు పంపాలన్నా, స్థలాలు వారసత్వ బదిలీ, రిజిస్ట్రేషన్ ఇలా ప్రతి పనికి కొందరు అధికారులు, సిబ్బంది ధర నిర్ణయించి వసూళ్లకు పాల్పడుతున్నారు. లంచాలు ముట్ట చెప్పందే దస్త్రాలు ముందుకు కదలడం లేదు. ఒకవైపు అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు చేస్తూ పలువురిని పట్టుకుని కేసులు నమోదు చేస్తున్నప్పటికీ లంచావతారుల ఆగడాలకు అడ్డుకట్టపడటం లేదు.
వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేసే అధికారులు, సిబ్బందికి పనికి తగ్గ జీతం ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగులతో పోలిస్తే ప్రభుత్వ అధికారుల వేతనం అధికంగానే ఉంటుంది. ఈ జీతంతో సంతృప్తి చెందని కొంతమంది లంచాలకు అలవాటు పడుతున్నారు. జీతానికి నాలుగైదు రెట్లు పైన సంపాదించేలా లక్ష్యాన్ని నిర్దేశించుకుని లంచం గుంజుతున్నారు. ఒక్కో పనికి కొంత మొత్తాన్ని నిర్దేశించి బాధితుల ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో చెయ్యి తడపనిదే కొంతమంది అధికారులు దగ్గరికి కూడా రానివ్వడం లేదు. ఇటీవలి కాలంలో తరచూ అనిషా అధికారుల దాడుల్లో అవినీతి వ్యవహారాలు బయటపడుతున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే అనిషా అధికారులు లంచాలు స్వీకరిస్తున్న అధికారులు, సిబ్బంది వ్యవహారానికి సంబంధించి అరవై కేసులు నమోదు చేశారు. కాగా ఆయా కేసుల్లో ముగ్గురికి అనిషా ప్రత్యేక కోర్టు జైలు శిక్ష విధించింది. కొందరు అధికారులు ఆదాయానికి మించి ఆస్తులు సమకూర్చుకుంటూ ఏసీబీకి చిక్కకుండా ప్రయత్నిస్తున్నప్పటికీ వారిపై నిఘా ఉంచి ఏసీబీ అధికారులు దాడి చేసి అక్రమాస్తుల బండారం బయటపెడుతున్నారు. ఇటీవలి కాలంలో రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం నానాజీపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి రాధికారెడ్డి, బిల్ కలెక్టర్ బాలరాజు ముప్పై ఐదు వేలు లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కారు. ఇంటి నెంబర్ కేటాయింపు, ప్రహారీ గోడ నిర్మాణం కోసం అనుమతి నిమిత్తం లంచం తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ తహసీల్దార్ కార్యాలయంలో గిఫ్ట్ డీడీ చేసేందుకు ఐదు వేల రూపాయలు తహసీల్దార్ మాధవి తీసుకుంటుండగా డీఎస్పీ సాంబయ్య ఆధ్వర్యంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్లో పంచాయతీరాజ్ శాఖ సీనియర్ అసిస్టెంట్ భాస్కర్ రావు వెంకటేష్ అనే గుత్తేదారు నుంచి ఏడు వేలు లంచం తీసుకుంటూ దొరికిపోయారు. కబరిస్తాన్ ప్రహారీ గోడ పెండింగ్ బిల్లులు మంజూరీ కోసం లంచం డిమాండ్ చేసినట్లు బాధితుడు తెలిపారు. తాజాగా ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో హైదరాబాద్ సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు నివాసంలో అనిషా అధికారులు సోదాలు జరిపారు. ఆయన నివాసంలో ముప్పై ఏడు పాయింట్ ఐదు లక్షల నగదు, అరవై తులాల నగలు, పదిహేడు ప్రాంతాల్లో స్థిర చరాస్తులు, రెండు బ్యాంకు లాకర్లను అనిషా అధికారులు గుర్తించారు. ఆయన్ను అధికారులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.
ఉమామహేశ్వరరావు కేసు ఏదైతుందో అది చాలా విచిత్రంగా ఉంది. ఆయన ఒక సబ్ ఇన్స్పెక్టర్గా రిక్రూట్ అయినాడు, సస్పెండ్ అయినాడు, అయినా మళ్ళీ సిఐగా ప్రమోషన్ దొరికింది, మళ్ళీ సస్పెండ్ అయినాడు, రకరకాల తప్పులు చేస్తూ మళ్ళీ డిఎస్పీగా ప్రమోషన్ దొరికింది. ఆయన మీద కేసులు ఎన్నో ఉన్నాయి. మహిళల మీద కూడా దురుసుగా ప్రవర్తించినాడని కూడా మధ్యలో చాలా వచ్చింది. సో అటువంటి వాడిని ఒక కీలకమైన పోస్ట్లో వేసి ఆ ఒక ఏదైతే పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఉందో వాళ్ళ ఎంక్వైరీ కేసుని ఈయనకి ఇవ్వడము, ఈయన దాంట్లోపల విపరీతమైనటువంటి అవకతవకలు చేయడం జరిగింది. ఇదంతా చూస్తూ ఉంటే డిపార్ట్మెంట్ లోపల మీరు ఏది చేసినా చెల్తా. తెలంగాణ రాష్ట్రం లోపల మీరు ఏం చేసినా సెక్రటేరియట్లో మేనేజ్ చేసుకోవచ్చు. ఆ పద్ధతి ఇప్పుడు వచ్చేసింది. అది ఒక పోలీస్ వ్యవస్థనే కాదు, మున్సిపాలిటీలో అదే తతంగం ఉంది, రెవెన్యూలో అదే ఉంది.
అవినీతి నిరోధక శాఖ ముందుగా ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నట్టు కేసులు నమోదు చేసి తర్వాత దాడులు నిర్వహిస్తోంది. దీంతో పాటు లంచం స్వీకరించిన కేసుల్లో నిందితులపై అధికారులు అన్ని ఆధారాలు సేకరించి అనిషా ప్రత్యేక కోర్టుకు సమర్పిస్తున్నారు. ఆయా కేసులను విచారించి న్యాయస్థానాలు నిందితులకు జైలు శిక్ష విధిస్తున్నాయి. ప్రభుత్వ అధికారులు, సిబ్బందిపై ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
సెక్రటేరియట్ లోపల జరిగేటి యొక్క అవినీతి ఒక ఎత్తు, ఫీల్డ్లో జరిగేది ఒక ఎత్తు. ఫీల్డ్లో జరిగిన తర్వాత దాన్ని సెక్రటేరియట్లో కాపాడుతున్నారు. ప్రతి డిపార్ట్మెంట్ లోపల అవినీతి అధికారులకు కొమ్ము కాస్తా ఉన్నారు. ఏదో కారణాలు చెప్పి, ఏయో రూల్స్ చెప్పి ఈయన ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కు రాయాలా, ఆయన ఎంక్వైరీ చేయాలా, ఈ మాదిరిగా చెప్తూ అవినీతి కేసులకు సెక్రటేరియట్లో జాప్యం జరుగుతూ ఉంది. రూల్స్లో మార్పు రావాలి. ఒకసారి ఏసీబీకి పట్టుబడితే ఆయన ఉద్యోగం పోవాల్సింది అంతే. ఇంకా దాంట్లోపల డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ మళ్ళీ ఇది చేసి అది చేసి అలా కాకుండా ఉంటే బాగుంటుంది. తెలంగాణ వచ్చిన తర్వాత కొంచెము ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో డిసిప్లిన్ లోపించింది. ఏదైనా చేయొచ్చు, సబ్ చెల్తా అన్న ఫీలింగ్ ఉన్నది. దానికి రూల్స్ మార్చి ఏదైతే ఈ కరప్టెడ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్లకు కఠినమైన శిక్ష తొందరలోనే, అంటే ఇవాళ కేసు పట్టుకుంటే ఒక రెండు మూడు సంవత్సరాల లోపల కేసు డిస్పోజ్ కావాలి, అట్లా ఉంటే బాగుంటుంది.
ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు, సిబ్బంది లంచాలు డిమాండ్ చేస్తే అవినీతి నిరోధక శాఖ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి సున్నా ఆరు నాలుగుకు సమాచారం అందించాలని ఏసీబీ అధికారులు కోరుతున్నారు.